హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనిప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన అష్పాకుల్లా ఖాన్ తొంభై ఎనిమిదవ వర్ధంతి ఈ సంస్మరణను నర్రా వేణు రచనగా అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు ఈ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఇప్పుడు వినిపిస్తాను వినండి. అష్పాకుల్లా ఖాన్ తొంభై ఎనిమిదవ వర్ధంతి డిసెంబర్ పంతొమ్మిది. ఇక వినండి. భారతీయ కవి మరియు స్వాతంత్ర సమరయోధుడు అష్పాకుల్లా ఖాన్ వారు పంతొమ్మిది వందల సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండులో జన్మించి డిసెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఏడు అనగా తొంభై ఎనిమిది సంవత్సరాల క్రితం కీర్తిశేషులయ్యారు. ఆయన నా మాతృభూమిని ఆంగ్లేయుల శృంఖలాల నుంచి విముక్తం చేయాలనుకున్నాను. నా త్యాగం వృధా కాదు, మరెందరో త్యాగధనులకు స్ఫూర్తినిస్తుంది. నా హిందుస్థాన్ స్వేచ్ఛావాయువులు పీలుస్తుంది. చాలా త్వరగా బానిస సంకెళ్ళు తెగిపోతాయి. దేశంలోని ఏడు కోట్ల ముస్లింలలో దేశ స్వాతంత్రం కోసం ఉరికంబాన్ని ఎక్కబోతున్న మొట్టమొదటి అదృష్టవంతుడిగా గర్వపడుతున్నాను అంటూ అష్పాకుల్లా ఖాన్ ఉరితాడును ముద్దాడి మెడలో తానే వేసుకున్నాడు. నా దేశ సోదరులారా, మీరు మొదట భారతీయులు, ఆ తర్వాతే వివిధ మతాల వారు. మీరే మతం వారైనప్పటికీ పరస్పరం కలహించుకోకండి. ఐకమత్యంతో ఆంగ్లేయులను ఎదిరించండి. దేశ విముక్తే మన లక్ష్యం కావాలి అని అష్పాకుల్లా ఖాన్ భరతమాత స్వేచ్ఛ కోసం సర్దార్ భగత్ సింగ్, రాజగురు సుఖ్దేవుల కంటే నాలుగు సంవత్సరాల ముందే ఉరిశిక్ష పడిన దేశభక్తుడు అష్పాకుల్లా ఖాన్. ఆయన బాల్యం ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లో జన్మించాడు. ఈయన తండ్రి షఫీకుర్ రెహమాన్ పోలీస్ శాఖలో పనిచేసేవాడు బ్రిటిష్ వారి హయాం. తల్లి పేరు మజహరున్నిసా. అష్పాకుల్లా ఆ దంపతులకు ఆరుగురు సంతానంలో చివరివాడు. మహాత్మా గాంధీ సహాయ నిరాకరణోద్యమం ప్రారంభించినప్పుడు అష్పాక్ పాఠశాలల్లో చదువుతున్నాడు. సహాయ నిరాకరణోద్యమం, మహాత్మా గాంధీ చౌరీ చౌరా ఉదంతం తర్వాత సహాయ నిరాకరణోద్యమం నిలిపివేయడంతో అనేక మంది భారతీయ యువకులు నిరాశ చెందారు. అలాంటి యువకుల్లో అష్పాక్ ఒకడు. ఈయన భారతదేశాన్ని వీలైనంత త్వరగా పరాయి పాలన నుండి విముక్తం చేయాలన్న తపనతో అతివాద ఉద్యమకారుల్లో చేరాడు. ఈ సమయంలోనే ఈయనకు షాజహాన్పూర్కు చెందిన ప్రముఖ ఉద్యమకారుడు రామ్ ప్రసాద్ బిస్మిల్తో పరిచయం ఏర్పడింది. రామ్ ప్రసాద్ బిస్మిల్తో స్నేహం హిందూ మతం యొక్క గొప్పతనం గురించి ఇతర మతస్థులకు బోధించడానికి వెనుకాడని ఆర్య సమాజ్ సభ్యుడైన రామ్ ప్రసాద్, ఆయనతో సంప్రదాయం ముస్లిం మతస్థుడైన అష్పాకుల్లా ఖాన్ యొక్క స్నేహం కొంత విభిన్నమైనదే. అయినా వారిద్దరి సమిష్టి లక్ష్యం ఒకటే, భారత స్వాతంత్ర్యం. దీనితో ఇద్దరూ మంచి మిత్రులయ్యారు. ఇద్దరూ ఒకే రోజు కాకపోతే వేరు వేరు జైళ్లలో భారతదేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించారు. కాకోరి రైలు దోపిడీ గురించి మనం పరిశీలిస్తే, తమ సాయుధ ఉద్యమానికి ఊపునివ్వడానికి, సాయుధ పోరాటానికి కావలసిన ఆయుధాలు మరియు మందుగుండు సామాగ్రి కొనుగోలు చేయడానికి ఆ ఉద్యమకారులు పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిదిన షాజహాన్పూర్లో ఒక సభను నిర్వహించారు. చాలా తర్జన భర్జనల తర్వాత ఆ సభలో రైళ్లలో రవాణా చేసే ప్రభుత్వ కోశాగారాన్ని దోచుకోవాలని నిర్ణయించారు. ఆగస్టు తొమ్మిదిన అష్పాకుల్లా ఖాన్ మరియు రాంప్రసాద్ బిస్మిల్, రాజేంద్ర లాహిరి, ఠాకూర్ రోషన్ సింగ్, సచీంద్ర బక్షి, చంద్రశేఖర్ ఆజాద్, కేశవ్ చక్రవర్తి, బన్వారీలాల్, ముకుందీలాల్ అలాంటి అలానే మన్మథనాథ్ గుప్తాలు కలిసి కాకోరి గ్రామం వద్ద ప్రభుత్వ ధనమును తీసుకువెళ్తున్న రైలును దోచుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరు ఉదయాన పోలీసులు రాంప్రసాద్ బిస్మిల్ను పట్టుకున్నారు. అష్పాక్ మాత్రం పోలీసులకు దొరకలేదు. ఆయన అజ్ఞాతంలో బీహార్ నుండి బెనారస్కు వెళ్ళి అక్కడ పది నెలల పాటు ఒక ఇంజనీరింగ్ కంపెనీలో పనిచేశాడు. అజ్ఞాతంలో మరెంతో కాలం ఉండలేక దేశానికి ఉపయోగపడుతుందని విదేశాలకు వెళ్ళి ఇంజనీరింగ్ చదవాలని నిశ్చయించి దేశాన్ని వదిలి వెళ్ళడానికి మార్గాలు అన్వేషిస్తూ ఢిల్లీ చేరాడు. అక్కడ ఒక పఠాన్ స్నేహితుడిని ఆశ్రయించాడు. కానీ అదే స్నేహితుడు అష్పాక్ను వెన్నుపోటు పొడిచి పోలీసులకు ఆయన జాడను తెలియజేశాడు.
అష్ఫాకుల్లా ఖాన్ను ఫైజాబాద్ జైల్లో బంధించి కేసు నమోదు చేశారు. అష్ఫాక్ పెద్దన్న రియాసతుల్లా ఖాన్ చివరి వరకు అష్ఫాక్ తరపు న్యాయవాదిగా వాదించాడు. జైల్లో ఉండగా అష్ఫాక్ ఖురాన్ పఠనం చేసేవాడు. కాకోరి దోపిడీ కేసు రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫాకుల్లా ఖాన్, రాజేంద్ర లాహిరి మరియు రోషన్లకు మరణశిక్ష, మిగిలిన వారికి జీవిత ఖైదు విధించడంతో ముగిసినది. అష్ఫాకుల్లా ఖాన్ను పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిదిన అనగా తొంభై ఎనిమిది సంవత్సరాల క్రితం ఉరితీశారు. షాజహాన్పూర్లోని ఈయన సమాధి ఇప్పుడు ఒక స్మారక స్థలమైంది. కొందరు చరిత్రకారులు అష్ఫాకుల్లా ఖాన్ ఆయనే రాజద్రోహ నేరంపై ఉరితీయబడిన తొలి ముస్లిం అని భావిస్తారు. ఈయన దేశానికి తన చివరి సందేశంలో, నా దేశ స్వాతంత్రం కోసం ఉరికంభమెక్కిన ప్రప్రథమ ముస్లింనైనందుకు నేను గర్వపడుతున్నాను అని రాశాడు. ఓ నా మాతృదేశమా, సదా నీకు సేవ చేస్తూనే ఉంటాను. ఉరిశిక్ష పడినా, జన్మ ఖైదు విధించిన బేడీల దరువుతో నీ నామస్మరణ చేస్తూనే ఉంటాను. హే మాతృభూమి, తేరీ సేవా కియా కరూంగా, ఫాన్సీ మిలే ముజే యా హో జన్మ ఖైద్ మేరీ బేడీ బజా బజా కర్ తేరా భజన్ కరూంగా అని అష్ఫాకుల్లా ఖాన్ ఊరి వేదిక మీద నుండి ఆలపించాడు. అష్ఫాకుల్లా ఖాన్ మరియు ఈయన సహచరులు వారు చేసిన పనులను రెండు వేల ఆరులో విడుదలైన రంగ్ దే బసంతి అనే హిందీ సినిమాలో చిత్రీకరించారు. ఈ చిత్రంలో అష్ఫాకుల్లా ఖాన్ పాత్రను కునాల్ కపూర్ పోషించాడు. దేశం కోసం ఇరవై ఏడేళ్లకే అమరుడైన స్వాతంత్ర సమరయోధుడు, గొప్ప దేశభక్తుడు అష్ఫాకుల్లా ఖాన్ను మనం నేడు డిసెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదున ఆయన తొంభై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా స్మరించుకుంటూ లాల్ సలాం లాల్ సలాం అష్ఫాకుల్లా ఖాన్ లాల్ సలాం అని జోహార్లు అర్పిస్తూ మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన అష్ఫాకుల్లా ఖాన్ తొంభై ఎనిమిదవ వర్ధంతి నివాళి రచనను నర్రా వేణు అందజేయగా అతనికి కృతజ్ఞతతో ఈ అంశాన్ని వినిపించాను మన కానమోకు కథావచన శ్రోతలకు. విన్నారుగా, ధన్యవాదాలు.